పులివెందుల శాసనసభ్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి బీసీ యాదవ సామాజిక వర్గంపై చేసిన వ్యాఖ్యలపై బహిరంగ క్షమాపణ చెప్పాలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాదవ కుల సంఘ అధ్యక్షులు నమ్మి భానుప్రకాష్ యాదవ్ అన్నారు. శనివారం చిట్టినగర్ కుండల మార్కెట్ వద్ద సంఘ కార్యాలయంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీసీ యాదవ సామాజిక వర్గాల వారు జగన్ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులివెందుల శాసనసభ్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి నిన్న పత్రికా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను కించపరిచే విధంగా వ్యంగ్యంగా మాట్లాడిన అంశాన్ని తెలుగుదేశం పార్టీ బీసీ యాదవ సామాజిక వర్గాల నాయకులు ముక్తఖండంతో ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. సాధారణ యాదవ బీసీ కుటుంబం నుంచి వచ్చి ఐఏఎస్ అయ్యి రాష్ట్రానికి సేవలు అందించిన పి కృష్ణయ్యతో పాటు మా యాదవ కులానికి చెందిన మరో యువ ఐపీఎస్ అధికారి జట్టా గోపీనాథ్ని కూడా అదే రకంగా అవమానకరంగా మాట్లాడడాన్ని ఒక యాదవ కుల సంఘమే కాకుండా యావత్ బీసీ కులాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. మీపైన మీ పార్టీ నేతలపైన అక్రమ ఆదాయ కేసులు ఉన్న ఒత్తిడి వల్ల ప్రతి విషయంలోనూ జగన్ మోహన్ రెడ్డి అడ్డంగా మాట్లాడడం అలవాటుగా మారిపోయిందన్నారు. సమాజానికి గౌరవంగా సేవ చేస్తున్న అధికారుల్ని ఇలా అవహేళన చేయడంలో మీ అహంకారం ఎంత అనేది ప్రజలందరికీ ఇట్టే అర్థమవుతుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో కిలాని కామేష్ యాదవ్, పూజల సీను యాదవ్, ఉరివిటి మోహన్ యాదవ్, కోరాడ రామారావు యాదవ్, బీసీ నాయకులు కంబాల దుర్గారావు, రామకృష్ణ, వాసు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు నమ్మి భానుప్రకాష్ యాదవ్. నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాదవ కుల సంఘం అధ్యక్షుడిని. అలాగే మరి నిన్న కాక మొన్న తాడేపల్లి ప్యాలెస్ లో మాజీ ముఖ్యమంత్రి 2 గంటల 45 నిమిషాలు ఆయన స్పీచ్ ఇస్తూ ఏదైతే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక ఐపీసీ ఆఫీసర్గా రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించినటువంటి పి కృష్ణయ్య గారిని, అలాగే జెట్టి గోపీనాథ్ గారిని ఉద్దేశించి వాడు ఈడు అని మాట్లాడడం మా రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులే కాకుండా బీసీ సామాజిక వర్గాలు అన్నీ కూడా ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు అంటే చిన్నచూపుగా చూస్తూ ఎన్నో రకాలుగా అవాకులు చవాకులు పేలిన సందర్భాలు చాలా ఉన్నాయి. వీటికి ఈయన చరమగీతం పాడకపోతే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు బీసీలు ఎవరు కూడా చూసే పరిస్థితి లేదు. ఇదే రకంగా ఈయన ధోరణి కంటిన్యూ అయితే గనుక రానున్న రోజుల్లో ఏ ఒక్క బీసీ కూడా వైఎస్ఆర్ పార్టీ వైపు నిలబడడు, ఓటేయడు అని చెప్పేసి అని హెచ్చరిస్తూ, అదే రకంగా మీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాదవ కుల సంఘం నుంచి అలాగే బీసీ సామాజిక వర్గాల నుంచి ఎవరినైతే వాడు వేయడని చెప్పని మాట్లాడాడో వాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే ఆ రోజు ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వారి సతీమణి గారిని ఆమె వయసుకు కూడా విలువకుండా, ఒక మహిళని కూడా చూడకుండా ఆమెను ఏకవచనంతో పిలవడం కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం. మేము రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, ఈయన మంత్రుల మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా బయటపడుతున్న తరుణంలో ఈయనకి మతి భ్రమించి ఏం మాట్లాడాలో తెలియని దీని మీద మరి ఈ రకంగా అందరి మీద అవాకు చవాకులు మాట్లాడటం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. బీసీలు అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత చిన్న చూపు అనేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ఈ సందర్భంగా మరోసారి బీసీలతో పాటు యాదవులకి, బీసీలందరికీ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పూజల శ్రీనివాసరావు యాదవ్. నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గ యాదవ్ కమ్యూనిటీ తరఫున మాట్లాడుతున్నానండి. నిన్న జగన్ గారు తాడేపల్లి ప్యాలెస్లో మా బీసీ సంఘం వాళ్ళని, యాదవులని కించపరుస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదండి. మీరు యాదవులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం పశ్చిమ నియోజకవర్గం తరపు నుండి.
అందరికీ నా పేరు ఉరివిటి నాగమోహన్ రావు, 49 డివిజన్ బీసీ నాయకుడండి. ఇప్పుడు రెండు రోజుల క్రితం వైఎస్ తాడేపల్లిలో జగన్ గారు మాట్లాడిన తీరుని బట్టి ఐఏఎస్ అధికారులని సర్వీస్ చేసే వాళ్ళని ఇష్టపూర్వకంగా వాళ్ళ ఇంట్లో పనిచేసే విధంగా మాట్లాడే తీరు చాలా బాధ కలిగించింది. వాళ్ళు కూడా ఎంతో కష్టపడి పేద కుటుంబంలో పుట్టి పెరిగి కష్టసుఖాలు చూసి ఈ పొజిషన్కి వచ్చారు. వాళ్ళు ఎన్నో ఎన్నో ఆటంకాలు అన్ని చూసి వచ్చారు కాబట్టి అలాంటి వాళ్ళు కూడా పని లేకుండా వాళ్ళ ఇంట్లో వచ్చే విధంగా రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. శాశ్వతగా యాదవ సమాజం కష్టపడిన వాళ్ళకి బీసీ ఓటు దారి గెలిచి బీసీ వెనక ఉన్నారు, పక్కన ఉన్నారని చెప్పుకోవడం కాదండి. బీసీలు సపోర్ట్ కూడా మీరు మాట్లాడి నేర్చుకోండి. వాళ్ళు కూడా మీలాంటి మనుషులే, కష్టపడి వచ్చారు. వాళ్ళని మీరు గమనించి బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి కోరు. లేకపోతే మొన్న వచ్చిన 11 సీట్లు కాకుండా ఇంకా ఘోరంగా సీట్లు ఇచ్చే కానీ ఉంటారని ఆశిస్తున్నానండి. దానికి మీరందరూ మీరన్న మాటలన్నీ ప్రజలను గమనిస్తున్నారు. ఆల్రెడీ మీ మాట తీరు కానీ మీ ప్రవర్తన కానీ మీరు ఏం చెప్పాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక మీ ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారండి. కావున నేను దీన్ని ఖండిస్తూ మీరు క్షమాపణ చెప్పాలని మా యాదవ్ సంఘం తరఫున నేను కోరుకుంటూ డిమాండ్ చేస్తానండి.
Like, subscribe and press the bell icon for new updates.